Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇంక ఇవాళ అయితే morning to evening routine vlog అయితే మీతో షేర్ చేస్తాను. అలాగే ఇవాళ పిల్లలు చాలా ఇష్టంగా తినే రెసిపీస్ అండి, హెల్దీ రెసిపీస్ అని చెప్పుకోవచ్చు. మంచి రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తాను. అలాగే ఇవాళ ఒక చిన్న టాపిక్ కూడా మీతో షేర్ చేసుకోవాలి నేను, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట gold విషయంలో. సో gold విషయంలో నేను తీసుకున్న డెసిషన్ ఏంటి, దానివల్ల నేను ఎంత లాస్ అయ్యాను, నా పాత gold అమ్మేసి కొత్త gold తీసుకుందాం అనుకొని నేను తీసుకున్న డెసిషన్ వల్ల నేను ఎంత లాస్ అయ్యాను, ఇంతకీ కొత్త gold కొన్నానా లేదా అనేది మీతో షేర్ చేస్తాను. వ్లాగ్ చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఇంకా మార్నింగ్ కదా టీ పెట్టేశాను. అలాగే మా వారికి అయితే రైస్ పెట్టేశాను, ఇంకా పిల్లల కోసం వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. అయితే ఇంకా రైస్ మా వారు ఒక్కరికే పెట్టాను. పిల్లలకి ఏంటంటే ఇవాళ ఎగ్ బుజ్జి చేస్తున్నాను. ఎగ్ బుజ్జితో పిల్లలకి రైస్ కలుపుకొని తినడం రాదు, అందుకని వాళ్ళకైతే చపాతీ చేస్తున్నాను. చపాతీ అంటే ఇది మామూలు గోధుమ పిండి చపాతీ కాదండి, రాగి పిండి చపాతీ. అయితే రాగి పిండితో అందరికీ అంత ఈజీగా రావు చపాతీలు. నిజానికి చెప్పాలంటే నాకు కూడా సరిగా రావు రాగి పిండితోటి జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు నాకు సరిగా రావు. సో ఇప్పుడు ఏంటంటే చలికాలం కదా, ఈ టైంలో మనకి జొన్న రొట్టెలు కానీ రాగి రొట్టెలు బాగుంటాయి తినడానికి కానీ, ప్లస్ హెల్దీ కూడా కదా. కాకపోతే చేస్తూనే ఉండాలండి, రిపీటెడ్గా చేస్తూ ఉంటేనే ఆ రొట్టెలు అనేవి చేయడానికి వస్తాయి. చపాతీలు అయితే అందరికీ ఈజీగా వచ్చేస్తాయి, కానీ ఈ రాగి రొట్టెలు జొన్న రొట్టెలు మాత్రం అంత ఈజీ కాదు. అయితే నేను ఇవాళ రాగి పిండి గోధుమ పిండి కలిపి చేస్తున్నాను. మామూలుగా అయితే రాగి పిండితోటి వేడి నీళ్ళతో కలిపితే మనకి ఆ వేడికి, అంటే ఆ వేడి నీళ్ళు వేయడం వల్ల అందులో కొంచెం జిగురు ఫామ్ అవుతుంది. సో మనకి చపాతీలు కొంచెం బాగా వస్తాయి అన్నమాట, స్ప్రెడ్ అవుతాయి. అయితే అది బాగా ఎక్స్పీరియన్స్ ఉండాలండి, నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు నిజానికి చెప్పాలంటే. అందుకని చెప్పి నేను ఏం చేస్తున్నానంటే ఆ జిగురు కోసం వేడి నీళ్ళు లేకుండా గోధుమ పిండి కలుపుకుంటున్నాను అనమాట. గోధుమ పిండిలో ఆల్రెడీ జిగురు ఉంటుంది కదా, చపాతీలు బాగా సాగుతాయి. సో అందుకని చెప్పి నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. తీసుకొని ఇంక సేమ్ మనం పిండి ఎలా అయితే కలుపుకుంటామో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకున్నాను అనమాట. సో యాక్చువల్ ప్రాసెస్ అయితే ఇది కాదండి, నాకు ఆ ప్రాసెస్ రాదు కాబట్టి ఇలా చేస్తున్నాను. అంటే రాదు అంటే రాదు అని కూడా కాదు, ఒకటి రెండు సార్లు చేశాను. కాకపోతే అదేంటంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. ఆ చపాతీలు తట్టేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా పిండి, సో అవి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఉదయం పూట చేస్తాను కదా, ఇప్పుడు అంత టైం ఉండదు మనకి.
యాక్చువల్గా ఇప్పుడు నేను చేస్తున్న ఈ చపాతీలు కూడా కొంచెం టైం పట్టింది. అంటే అవి చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా పిండి, ఇదిగోండి చూడ చూసారా, పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. గోధుమ పిండితో కంపేర్ చేస్తే రాగి పిండి, జొన్న రొట్టెలు పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో మనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. అందుకే నేను ఆ ప్రాసెస్ చేయకుండా ఇలా గోధుమ పిండి కలిపి చేసుకుంటున్నాను. సో ఇంకా మూత పెట్టేశాను. కొంచెం సేపు పిండి నానింది అంటే చపాతీలు బాగా వస్తాయి కదా. ఇంకా టీ అయితే మరిగిపోయాయి. టీ అయితే పిల్లలకి ఇచ్చేస్తున్నాను. అయితే నన్ను నిన్నటి వ్లాగ్లో అడిగారు, ఇదివరకు ఎంచక్క మీరు ముగ్గేసేది, మొక్కలు అవన్నీ చూపించేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు చూపించట్లేదు సిస్టర్ అని అడిగారు. ఏం లేదండి, పిల్లలకి సెవెన్ ఓ క్లాక్కి బాక్స్ కట్టాలి అంటే ఇప్పుడు నేను అవన్నీ చేస్తూ కూర్చుంటే నాకు అస్సలు టైమే ఉండదన్నమాట. అందుకని చెప్పి పిల్లలకి బాక్స్ ఇచ్చేసిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటా ఉన్నాను. మొక్కలకి నీళ్ళు అయితే మాత్రం కుదిరినప్పుడు పోస్తున్నాను. ఇంక ఇప్పుడు చలికాలమే కాబట్టి వాటర్ ఎక్కువ వేయట్లేదు. సో అందుకే మీకు మీతో షేర్ చేయట్లేదు. సో అది కూడా చూపించండి, మీరు ఇంట్లో చేసుకునే పనులు కూడా చూపించండి, మాకు కొంచెం మోటివేషన్గా ఉంటాయి. ఓన్లీ రెసిపీస్ కాకుండా వర్క్ రొటీన్స్ కూడా చూపించండి అని అడుగుతున్నారు కదా, చూపిస్తానండి ఇక మీదట. నా ట్రైపోడ్ ఒకటి కొంచెం సరిగా లేదు, దానివల్ల మంచిగా ఇప్పుడు మనకి నచ్చిన యాంగిల్స్ పెట్టాలి అంటే రావట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా నేను ఎక్కువగా పనిచేసే వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. సో తీసుకోవాలి ఈ వీక్లో బయటికి వెళ్ళి ట్రైపోడు, మొబైల్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను, కొత్త మొబైల్ ఏదైనా. సో తీసుకున్న దగ్గర నుంచి ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంక ఇక్కడైతే ఇవాళ నేను ఎగ్ బుజ్జి చేస్తున్నాను. సో ఎగ్ బుజ్జిలోకి టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే క్యాప్సికమ్ చాపర్లో వేసేసి ఇలా చాప్ చేసేసుకున్నాను. చాప్ చేసుకున్న తర్వాత ఇంకా కడాయిలో వేసేసాను. ఎందుకు భారతి అంత ఆయిల్ అని మీకు డౌట్ రావచ్చు. నిజమేనండి, కాస్త ఆయిల్ ఎక్కువ పడిపోయింది. అంటే ప్యాకెట్తో వేసానా, ఇంకా బాటిల్తో కానీ వేస్తే తెలుస్తుంది కొంచెం. బాటిల్ కాకుండా ప్యాకెట్తో వేయడం వల్ల కొంచెం ఎక్కువ పడిపోయింది. మామూలుగా మరి అంత ఆయిల్ అయితే వేయను, కాస్త ఆయిల్ అయితే పడిపోయింది. ఇంకేం చేయలేకపోయాను. సో ఇంకా అంటే నేను వెజిటేబుల్స్ వేసిన తర్వాత అర్థమైంది ఆయిల్ ఎక్కువైంది అని చెప్పి, ఇంకా అందుకే ఇంకేం చేయలేకపోయాను. సో ఇంకా అన్ని వెజిటేబుల్స్ వేసేసాను. ఇది అంటే వేగిపోతాయండి, ఉల్లిపాయ, టమాటా, క్యాప్సికమ్ కలిపి ఫ్రై చేసుకున్నాను కదా, వేగిపోతాయి. సో స్టవ్ మీద పెట్టేశాను, అటువైపు సిమ్లో పెట్టాను, అది మగ్గుతూ ఉంటాయి. ఈ లోపల దోశలు అయితే వేసేస్తాను. ఇంకా పిల్లలకి సిక్స్ ఫార్టీ ఫైవ్కే తినేస్తున్నారండి పిల్లలు టిఫిన్ అయితే మాత్రం. సో అందుకని చెప్పేసి ఒకవైపు చపాతీ పిండి కలిపేశాను, ఇంకోవైపు కూర అవుతూ ఉంది, అంటే అది వేగుతూ ఉంది. ఈ లోపల దోశలు అయితే వేసేస్తూ ఉన్నాను. అయితే కొత్త పెనం తీసుకున్నావు కదక్క, ఆ పెనం ఎలా ఉంది అని అడిగారు. బాగుందండి, కాకపోతే అన్నిటికీ అప్పుడే వాడేయడం ఎందుకులే అని చెప్పేసి ఆ పెనం లోపల దాచిపెట్టుకొని పాత పెనమే వాడుతున్నాను. అంటే ఈ పెనం బాగుంది, ఈ పెనం బాగున్నా సరే ఇంకా ఏంటంటే నాకు ఆ పెనం నచ్చింది, సరే అని చెప్పి తీసుకున్నాను అంతే. అయితే ఇంక ఇక్కడేమో టమాటాలు, ఉల్లిపాయ, క్యాప్సికమ్ బాగా మగ్గిపోయిందండి. అయితే ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసేసుకొని కాస్త వాటర్ అయితే వేసాను. వాటర్ వేసుకొని గ్రేవీ అంతా కొంచెం మంచిగా మగ్గిన తర్వాత ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్, ఎగ్స్ని ఇంకా తురిమి కూడా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే తురిమేది ఎక్కడో పెట్టేశాను, కనిపించలేదు, ఇంక అందుకని చెప్పి ఇలా కట్ చేసుకున్నాను అనమాట. సో ఈ ప్లేస్లో మనం ఆలు కానీ, అంటే ఆలు బాగా ఉడికించేసి వేసుకున్నా బాగుంటుంది. అలాగే పన్నీరు పన్నీర్ కూడా చాలా బాగుంటుంది. సో పన్నీర్ బుజ్జి చేస్తాం కదా, సేమ్ ప్రాసెస్ అనమాట. ఈ పన్నీర్ బుజ్జిలో టమాటా, ఉల్లిపాయతో పాటు క్యాప్సికమ్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకే ఇంకా నేను ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. యాక్చువల్గా నిజానికి చెప్పాలంటే వెజిటేబుల్స్ ఏం లేవు, రైతు బజార్కి అయితే వెళ్ళాలి. ఉన్న కాస్త వెజిటేబుల్స్ వేసేసా, ఉన్న ఆ నాలుగు టమాటాలు, కొన్ని ఉల్లిపాయలు, ఒక క్యాప్సికమ్ వేసి చేసుకున్నాను. ఇంకా గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం క్యాప్సికమ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఒకటే ఒక క్యాప్సికమ్ ఉందని వేసేసాను. సో కూర అయితే అయిపోయింది, సిమ్లో పెట్టేసాను, అదైతే మగ్గుతూ ఉంది. ఇంక ఈ లోపల ఇదిగోండి ఇది రాగిపిండి చపాతీలు అనమాట.
ఇలాగా
చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని పిండి ఆరిపోకుండా ఉండడానికి మూత అయితే పెట్టేయాలి. త్వరగా ఆరిపోతుంది అనమాట, వాటర్ అంతా త్వరగా ఎండిపోతుంది, అందుకని చెప్పి ఎప్పుడు మూత పెట్టాలి. సో ఇలాగా కొంచెం కొంచెం సేమ్ మనం చపాతీ ముద్దల్లాగే తీసేసుకొని ఇంకా చపాతీలు చేసుకోవడమే. అయితే రోటీ మేకర్లో చేయొచ్చు కదక్క అని మీరు అనుకోవచ్చు. సో రోటీ మేకర్లో చేయొచ్చు, కాకపోతే రోటీ మేకర్లో అంటుకుపోతుంది అనమాట. దాంట్లో బటర్ పేపర్ వేసి చెయ్యాలి, అందుకని చెప్పి ఇప్పుడు బటర్ పేపర్ అవంతా లేవు, అందుకే ఇంక రోటీ మేకర్లో చేయలేదు. ఈసారి ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఈవినింగ్ టైం అలాగా మీకు రోటీ మేకర్లో కూడా చేసి చూపిస్తాను. అయితే నన్ను రోటీ మేకరు పూరీ ప్రెషర్ లాగా చూపించండి, అంటే ఆన్ చేసి కాకుండా హీట్తో కాకుండా నార్మల్గా పూరీ ప్రెషర్ లాగా చూపించండి, యూజ్ అవుతుందా యూజ్ అవ్వదా అని చెప్పి అడిగారు. నేను ఎప్పుడూ అలా ట్రై చేయలేదండి, ఈసారి ఎప్పుడైనా ట్రై చేసి చూపిస్తాను అది కూడా. సో నాకు కూడా ఎందుకో నిజమే కదా అనిపించింది. సో ఈసారి ఎప్పుడైనా రోటీ మేకర్లో చపాతీలు ప్రెస్ చేసి చూపిస్తాను. అయితే ఇదిగోండి ఇలాగా చాలా స్లోగా ఏమంటారు చపాతీలు చేశానండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయడానికి లేదు. ఫాస్ట్గా కనుక చేసామనుకోండి చపాతీ అనేది అంటుకుపోతుంది, ఇంకోటి అతుక్కుపోయి విరిగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా నేను ఫాస్ట్గా చేసినట్టు. యాక్చువల్గా నేను స్పీడ్ ఫాస్ట్లో పెట్టాను వీడియోని, అందుకే మీకు ఫాస్ట్గా కనిపిస్తుంది. కానీ యాక్చువల్గా చాలా స్లోగా చేశాను అనమాట, కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ, ఎందుకంటే అది కింద అంటుకుపోతుంది. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా ఇలాగ రాగిపిండి చపాతీలు చేయాలి అనుకుంటే బటర్ పేపర్ మీద కనుక చేశారనుకోండి, బటర్ పేపర్ తీసి మనం డైరెక్ట్గా పెనం మీద ఇలా వేసేసుకోవచ్చు అచ్చులాగా. ఇప్పుడు ఇలా చేత్తో తీసి వెయ్యాలి అంటే చాలా స్లోగా జాగ్రత్తగా పొడిపిండి అయితే వేసుకొని చేసుకోవాలి. సో ఏంటి అంటే చపాతీలు ఎలా వచ్చాయి అంటే బాగా వచ్చాయి. అయితే రెగ్యులర్ చపాతీలు మనకి నార్మల్ గోధుమ పిండి చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, ఇవి అంత సాఫ్ట్గా లేవు, కొంచెం గట్టిగా అనిపించాయి నాకు. సో ఏదైనా చేస్తూ ఉంటేనే వస్తూ ఉంటుంది కదా. సో నేను ఇంక నుంచి రెగ్యులర్గా ఇలాగే చే చేస్తూ ఉందాము అనుకుంటున్నాను. అయితే ఈ చపాతీల వల్ల కాస్త లేట్ అయిపోయింది, ఆటో వచ్చేసింది. మామూలుగా ఒక ఐదు నిమిషాల ముందే పిల్లలు రెడీ అయిపోయి ఉంటారండి. కానీ ఏంటంటే ఇవాళ ఈ చపాతీలు స్లోగా చేయడం వల్ల టైం అయిపోయింది, ఆటో వచ్చేసింది. ఇంక అందుకే మా వారు హెల్ప్ చేస్తూ ఉన్నారు బాక్స్ ప్యాక్ చేయడంలో. చూడండి ఇంకా సెవెనే అయింది, సెవెన్ ఫిఫ్టీన్ అంతే, సెవెన్ టెన్ సెవెన్ ఫిఫ్టీన్ లోపల వచ్చేస్తుంది అనమాట ఆటో. మా వారైతే ఇంకా రెడీ కూడా అవ్వలేదు, పిల్లలు మాత్రం పాపం రెడీ అయిపోయి టిఫిన్ కూడా తినేసి బయలుదేరిపోయారు. నాకైతే ఒక్కొక్కసారి భలే బాధ అనిపిస్తుంది ఇంత పొద్దున్నే అని. కాకపోతే ఇంక వేరే ఆటోలు దొరకట్లేదండి, ఇంకా అదే ఇంక అందుకే ఇంత పొద్దున్నే పంపించాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక మా వారికి అయితే రైస్ పెట్టేశాను కాబట్టి కర్రీ ఉంది, అలాగే టమాటో రసం ఉన్నాయి. రసము ఎగ్ బుజ్జి రైస్తో బాగుంటాయి కదా, మా వారికి ఏమో అది పెట్టేసి ఇంకా ఇంకా అక్కడంతా కూడా క్లియర్ చేస్తూ ఉన్నా. ఇంకా తెలుసు కదా వెళ్ళే వరకు కిచెన్ అంతా గజిబిజిగా ఉంటుంది. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అయితే మీకు నా gold కోసం చెప్పాను కదా, gold విషయంలో నేను లాస్ అయ్యాను అని చెప్పి. సో ఎలా లాస్ అయ్యాను, ఏంటి, నేను నా పీత బుర్రని ఎలా ఉపయోగించాను అనే దాని గురించి మీకు చెప్తాను. నిజంగానేనండి పీత బుర్రనే చెప్పుకోవాలి నాది. నేను ఏదో పెద్ద తెలివిగా ఆలోచించాను అని చెప్పి అనుకున్నాను, కానీ తర్వాత నేను ఆలోచించింది అంత అసలు రివర్స్ అయిపోయింది. నేను ఆలోచించింది కరెక్టే, కాకపోతే అదృష్టం అడ్డం తిరుగుతుంది అంటారు కదా, అలాగా అదృష్టం అడ్డం తిరిగితే అరటిపండు తిన్నా పన్ను ఇరుగుద్ది అంటారు, సామెత ఒకటి ఉంటుంది, అది నిజం అనమాట. నా విషయంలో అలాగే అయ్యింది. ఏంటంటే యాక్చువల్గా నా దగ్గర ఉన్నదంతా కూడా కొంచెం non K D M plus old designs. అయితే పాత బంగారం నేను అసలు అసలు వేసుకోవట్లేదు, అది ఉందన్న మాటకే కానీ అసలు నేను పెద్దగా వాడట్లేదు అనమాట. అప్పుడు నాకు అనిపించింది ఈ పాత బంగారాన్ని అమ్మేసి కొత్త డిజైన్స్ కొత్త బంగారం అంటే కేడిఎంలో చేయించుకుందాం, నా దగ్గర ఉన్నది నాన్ కేడిఎం కదా, కేడిఎంలో చేయించుకుందాము అని చెప్పేసి అమ్మడానికి వెళ్తే చాలా తక్కువ ఇచ్చారండి. అంటే three years back three years back అప్పుడు ఐదు వేలు ఉండి ఐదు వేలు నుంచి ఒక మూడు వందలు తగ్గిందనమాట. సో అప్పుడు నేను అనుకున్నాను కొత్త gold కొనుక్కుందాంలే అని చెప్పేసి అమ్మేశాను. అమ్మినప్పుడు నాకు తెలియక వాళ్ళు అన్నారు, అమ్మా ఇది ట్వంటీ టూ క్యారెట్స్ కాదమ్మా, ట్వంటీ క్యారెట్స్, ఒకటేమో నా ఎయిటీన్ క్యారెట్స్ ఇట్లా చెప్పారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఎయిటీన్ క్యారెట్స్ అయినా సరే దానికి ఫిక్స్డ్ gold ప్రైస్ ఉంది, ట్వంటీ టూ క్యారెట్స్ అయినా సరే దానికి కూడా ఫిక్స్డ్ gold ప్రైస్ ఉంది, ఇంకా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయినా సరే దానికి కూడా ఫిక్స్డ్ gold ప్రైస్ ఉంది. సో మనకేంటి, మనకు ఆ విషయం తెలియదు కదా, ఇది నాన్ కేడిఎం ఎయిటీన్ క్యారెట్స్ అనగానే మనం ఆలోచించింది అంటే ఓ అవునా ఇది తక్కువ బంగారమా, దీంట్లో అంత క్వాలిటీ లేదా అని చెప్పి వాళ్ళు ఎంత చెప్తే అంత కాదన్నా ఇంత అని బేరం ఆడతాం. ఇప్పుడు వాళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తాము అంటే ఆ వెయ్యి కాదు పదకొండు వందలు ఇవ్వండి లేదా పన్నెండు వందలు ఇవ్వండి అని అడుగుదాం తప్ప యాక్చువల్గా దానికంటూ ఒక ప్రైస్ ఉంది అని మనం క్యాలిక్యులేట్ చెయ్యం. సో దానికి కూడా ఇప్పుడు ఎవరైనా సరే gold gold ప్యూరిటీ బాగాలేదు అని చెప్పంటే దానికి కూడా ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఉంటుంది. ఒకసారి గూగుల్ చేసి చూడండి. అప్పట్లో నాకు అది తెలియక నేను అమ్మేశాను, చాలా తక్కువ వచ్చిందండి. సో అప్పుడు చెప్పాను కదా ఐదు వేలు కన్నా తక్కువ ఉంది, అంటే ఐదు వేలు అయిపోద్ది అన్నారని చెప్పేసి నేను ఇంకా కొత్త కొత్తది తీసుకుందాం అని చెప్పేసి ఆలోచనతోటి four thousand eight hundred seven hundred ఉన్నప్పుడు అమ్మాను. ఎంతకు అమ్మానంటే మూడు వేల ఐదు వందలకి, మూడు వేల రెండు వందలకి, మూడు వేలకు కూడా అమ్మాను gold. అంటే బాగా తక్కువ అమౌంట్ అయితే వచ్చింది. కొంచెం బంగారానికి అయితే హాఫ్ హాఫ్ అమౌంట్ వచ్చిందని చెప్పాలి. నేను దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ గ్రామ్స్ gold అమ్మితే అమ్మి నేను చేసిన ఆలోచన ఏంటంటే, సో ఇప్పుడు ఏంటి gold పెరిగిపోయింది, gold ఎలాగో పెరిగింది, ఇంక మళ్ళీ పెరగదు కదా, మహా అయితే ఐదు వేలు అవుతుందేమో, ఐదు వేలు కంటే ఇంక అంతకంటే పెరగదు కదా, ఇప్పటికి చాలా పెరిగింది. టూ థౌ త్రీ థౌజండ్ ఉండింది, త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ అయిందంటే డబుల్ అయ్యింది, ఇంక ఇంతకంటే ఇంకేం పెరగద్దులే gold rate అని చెప్పి ఆలోచనతోటి నేను ఏం చేశానంటే ఆ డబ్బుల్ని ఇంట్రెస్ట్కి ఇచ్చానండి. అంటే ఇప్పుడు నాకు ఇక్కడ లాస్ అయింది కదా, అంటే పాత బంగారం అమ్మాను, ఇప్పుడు నేను కొత్త బంగారం కొనాలి అంటే ఎక్స్ట్రా అమౌంట్ కావాలి కదా. సో ఇప్పుడు ఎంత అమ్మానో అంత బంగారం కొనాలి అంటే ఎక్స్ట్రా అమౌంట్ కావాలి కదా అని చెప్పేసి ఆ డబ్బుల్ని ఇంట్రెస్ట్కి ఇస్తే ఆ ఇంట్రెస్ట్ వస్తుంది కదా, ఆ ఇంట్రెస్ట్ పక్కన వేసి పెడితే అప్పుడు ఆ డబ్బులు మళ్ళీ మన అసలు ఉంటుంది కదా వాళ్ళ దగ్గర తీసేసుకొని ఈ వడ్డీ అసలు కలిపి మనం కొత్త బంగారం కొనుక్కోవచ్చు అని చెప్పేసి నేను ఒక అద్భుతమైన ఆ బుర్ర ఉపయోగించి మరీ ఆ ఆలోచన చేశాను అనమాట. మా ఆయన చెప్తూనే ఉన్నారు, వద్దు వద్దు, ఉన్నదేదో ఉండని, మనకేం ఆడపిల్లలు లేరు కదా, పెట్టుకున్నవి పెట్టుకో, లేకపోతే లేదు, ఏదైనా అవసరానికి పనికొస్తుంది అంతే కదా, ఎందుకు ఇప్పుడు నువ్వు మార్చడం అని చెప్పేసి అంటూనే ఉన్నారు. పాపం నేనే వినకుండా లేదు ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పేసి ఏదో తెలివి ఉపయోగించిన దానిలాగా చేశానండి. మొత్తానికి చేసి ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి చాలా తక్కువ వడ్డీకి తెలిసిన వాళ్ళకే ఇచ్చాను, చాలా తక్కువ వడ్డీకి. సో ఇంత gold ఇంత రేటు పెరిగిపోద్ది, ఇప్పుడు దాదాపు ఎయిట్ థౌజండ్ అయిపోయింది, ఇప్పుడు ప్రజెంట్ తగ్గిందంట, సెవెన్ థౌజండ్కి వచ్చింది అంటున్నారు. సో సెవెన్ థౌజండ్ అయిపోద్ది, టూ థౌజండ్ మళ్ళీ పెరిగిపోద్ది gold మీద అని నేను అనుకోలే. మహా అయితే ఐదు వేలు అవుతుందేమో అవని. సో ఈ లోపల కొంచెం ఇంట్రెస్ట్ అది పక్కన ఇచ్చినప్పుడు జాగ్రత్త చేసుకుని కొందాం అని అనుకున్నాను. సో నేను ఇచ్చిన డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఏంటంటే కొంచెం ప్రాబ్లమ్స్లో ఉండి ఒక వన్ ఇయర్ ఇంట్రెస్ట్ కూడా కట్టలేదు. సో వాళ్ళు ఇంట్రెస్ట్ ఆపేశారు. ఆ టైంలోనే నా gold rate అనేది భయంకరంగా పెరిగింది. మీరు చూస్తున్నారు కదా. సో లాస్ట్ డిసెంబర్ అంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి ఇప్పటికీ అంటే ఈ డిసెంబర్కి దగ్గర దగ్గర రెండు వేలు పెరిగింది.
అప్పుడు అప్పుడు అయితే ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అలాగే ఉండేది. అప్పటి నుంచి ఇప్పటికి టూ థౌజండ్ పెరిగిపోయింది. సో అక్కడ నాకు వాళ్ళు ఇంట్రెస్ట్ ఆపేశారు, అదొక లాసు. ప్లస్ ఇక్కడ గ్రామ్ మీద టూ థౌజండ్ పెరిగింది. ఒక్క గ్రామ్ మీద రెండు వేలు పెరిగితే ఇంక అసలు ఎంత వేరియేషన్ ఉంటుంది చూడండి. ఇంక ఇప్పుడు నేను gold కొనగలనా? సో ఇప్పటికి నేను gold కొన్నానా లేదా అనేది మీ డౌట్ కదా. నేనైతే ఇంకా కొనలేదండి, డబ్బులు బయటే ఉన్నాయి. అవి ఎప్పుడుకొస్తాయో తెలీదు, నేను ఎప్పుడు కొంటానో కూడా తెలీదు. సో నేను మీకు చెప్పాల్సింది ఏంటి అంటే, మన దగ్గర పాత బంగారం కొత్త బంగారం ఏదో ఒకటి ఉంది కదా, అది అలాగా పిచ్చి ప్రయత్నాలు పిచ్చి ఆలోచనలు ఏం చేయకుండా ఉన్న బంగారాన్ని ఆ బీరువాలో పెట్టడమో లేదా లాకర్లో పెట్టడమో ఉత్తమం. ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేసి నాకులాగా లాస్ అవ్వద్దు ఎవరు కూడా. ఇంకోటి ఏంటంటే, ఒకవేళ మీరు మీ పిల్లలకి మంచి బంగారం ఇవ్వాలి, ఇవి పెళ్ళిళ్ళల్లో పెట్టాలి అంటే ఈ ఈ పాత బంగారం ఇవ్వలేం కదా అని మీకు అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే, ఆ పాత బంగారాన్ని ఎంతో మీ దగ్గర డబ్బులు ఉండాలండి. ఇప్పుడు నాకులాగా ఇంట్రెస్ట్కి ఇచ్చి ఆ ఇంట్రెస్ట్తో gold కొనుక్కుందాం అన్న పిచ్చి ఆలోచనలు అయితే అస్సలు చేయకండి. మీ దగ్గర ఎక్స్ట్రా అమౌంట్ ఉండి పాత బంగారం అమ్మేసి ఈ ఎక్స్ట్రా అమౌంట్ ప్లస్ ఆ పాత బంగారం అమ్మగా వచ్చిన డబ్బుల్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. మనకి ఇప్పుడు చాలా gold schemes వచ్చాయి కాబట్టి gold స్కీమ్స్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే తరుగు మజూరీ లేకుండా మనకి ఓన్లీ జిఎస్టీ పే చేస్తే చాలు, మనం మనకి నచ్చిన డిజైన్ అనేది తెచ్చుకోవచ్చు. ఎవరైనా పిల్ల పెళ్ళి ఉంది అనుకుంటే వన్ ఇయర్ ముందే ఇలాంటి ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్లో కనుక gold ఇన్వెస్ట్ చేస్తే మనకి నచ్చిన డిజైను వన్ ఇయర్ తర్వాత అంటే లెవెన్ మంత్స్ తర్వాత ట్వెల్త్ మంత్లో మనకి నచ్చిన డిజైను దానికి ఒక్క జిఎస్టీ పే చేస్తే చాలు. అసలు అది ట్వంటీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ అయినా సరే మనకి నచ్చినవి యాంటిక్ డిజైన్స్ కావచ్చు, వడ్డానాలు కావచ్చు, ఇట్లా ఏదైనా సరే ఎంత మేకింగ్ ఛార్జ్ అయినా సరే మనకి మేకింగ్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా వస్తుంది. సో అది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది ఈ రోజుల్లో. సో నేను చెప్పదలసింది ఏంటి అంటే మాత్రం అదేనండి, బంగారం అమ్మి ఏ ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, మీరు ఒకవేళ సేవ్ చేయాలి అనుకుంటే కూడా ఇట్లా బయట ఎవరి దగ్గర చీట్స్ చేయడం లేకపోతే ఇంట్రెస్ట్లకు ఇవ్వడం ఇలాంటివి మాత్రం చేయొద్దు. బెటర్ gold కొని పెట్టుకోవడమే. ప్రతి gold స్కీమ్ అనుకోండి, ప్రతి నెల కట్టుకుంటూ ఉంటే మనకి లెవెన్ మంత్స్ తర్వాత gold ఆర్నమెంట్ అయితే వస్తుంది. ప్రతి మంత్ కట్టుకోలేం సిస్టర్, మా దగ్గర అంత డబ్బులు లేవు అనుకుంటే ఏదో ఒక నెల మీరు సేవ్ చేస్తారు కదా, ఏదో ఒక నెలలో మనకు పదివేలు ఐదు వేలు మిగిలాయి అంటే అవి తీసుకొని వెళ్ళి ఒక గ్రామో అర గ్రామో కొని తీసుకొచ్చి బీరువాలో పెట్టుకోవడం చాలా బెటర్ అండి. ఆ డబ్బులు ఉంటే ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతాయి. అలా ఖర్చు అవ్వకుండా వెళ్ళి ఒక్క గ్రామ్ వచ్చినా చాలు, ఆ గ్రామ్ తీసుకొచ్చి మనం ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే అలా ఒక్కొక్క గ్రామ్ ఒక్కొక్క గ్రామ్ కాస్త పది గ్రాములు అవ్వచ్చు. ఒకవేళ ఒక వస్తువు కొనుక్కోవచ్చు మనం తర్వాత ఎప్పుడైనా. అలా కాదని చెప్పి ఇప్పుడు మన దగ్గర ఉన్న డబ్బులు వేస్ట్ చేసామంటే మాత్రం పదివేలే కదా, పదివేలకి ఏం బంగారం వస్తుంది అని చెప్పి కొనలేము, నిజమే. కానీ అలా కాకుండా ఆ పదివేలు ఉన్నా సరే మనం కనుక ఏమైనా తెచ్చుకున్నాం అనుకోండి, ఒక గ్రాము రెండు గ్రాములు ఎంత వస్తే అంత. ఈ రోజుల్లో అసలు ఏం రాదులేండి, ఒక గ్రామ్ వస్తుంది నాకు తెలిసి. ఒక గ్రామ్ అయినా సరే తెచ్చి పక్కన వేసి పెట్టుకుంటే ఫ్యూచర్లో అది మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో ఉపయోగపడుతుంది. బయట మాత్రం ఎవరిని నమ్మకండి, ఎవరి దగ్గర చిట్స్ వేయకండి, ఎవరి దగ్గర ఇంట్రెస్ట్లకి ఎవరికి డబ్బులు ఇవ్వకండి. సో అది ఒకవేళ మనం అలా చేసినా సరే దాన్ని రిటర్న్లో మనం తీసుకోగలిగే కెపాసిటీ మనకు ఉండాలి. సో అది అందరి వల్ల అయితే కాదు, మెయిన్గా ఆడవాళ్ళ వల్ల అసలే కాదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి లేడీస్. నాకులాగా ఇలాంటి ఆలోచనలు చేసి ఏదో చేసేద్దాం అనుకొని అసలుకే మోసం అయితే తెచ్చుకోకండి. సో ఎందుకు చెప్పాలనిపించిందంటే gold కొనేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకొని కొంటాం, మంచి బంగారమా కాదా అని. ఈ రోజున్న అవగాహనలో ఖచ్చితంగా మంచిది తీసుకునే కొంటాం, చూసుకునే కొంటాం. అదే అమ్మేటప్పుడు కూడా అంతే జాగ్రత్తతో ఉండండి. అమ్మేటప్పుడు కూడా ఎయిటీన్ క్యారెట్సా, ట్వంటీ టూ క్యారెట్సా, లేకపోతే ట్వంటీ ఫోర్ క్యారెట్సా అనే దానికి ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఉంది. సో అది ఒకసారి గూగుల్లో మీరు ఆ ఫిక్స్డ్ ప్రైస్ చూసుకొని అప్పుడు మీరు అమ్మేటప్పుడు వాళ్ళతో మీరు అడగండి. అలా కాకుండా వాళ్ళు ఎంత చెప్తే అంత గుడ్డిగా మాత్రం అమ్మేయకండి. సో అదనమాట. ఇంక నేనైతే ఇంట్లో పనంతా చేసుకొని మార్కెట్కి వెళ్ళానండి. అసలు వెజిటేబుల్స్ ఏమీ లేవని చెప్పేసి రైతు బజార్కి వెళ్ళి రైతు బజార్ నుంచి కాయగూరలు తీసుకొని వచ్చి ఇంకా తర్వాత ఫ్రెష్ అయ్యి టిఫిన్ తిని ఇంకా మధ్యాహ్నం అంతా కూడా ఫ్రిడ్జ్ క్లీన్ చేసే పని పెట్టుకున్నాను. ఇదిగోండి మొత్తం అంతా ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అన్నీ సర్దేశాను. సో నా ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి టమాటా పచ్చడి, అది వచ్చేసి అల్లం పచ్చడి, ఇంక ఇదేమో ఉసిరికాయ జామ్ అంటాం కదా, సో అది, కొబ్బరి పొడి, పల్లీల పొడి, ఆ తర్వాత మామిడికాయ పచ్చడి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఎక్కువ కర్రీస్ అలాంటివి నేను స్టోర్ చేస్తానని మీరు అనుకోవచ్చు. అస్సలు నేను అలాంటివి ఏమీ స్టోర్ చేయను. ఎప్పుడైనా ఇన్స్టెంట్ మిక్స్లు ఎవరికైనా ఉపయోగపడతాయి అన్న మా అని మాత్రమే చూపిస్తాను తప్ప నేను అసలు ఎక్కువగా ఇన్స్టెంట్ మిక్స్లు ఏవి వాడను. ఈ మసాలా పొడిలు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు, మసాలా ముద్ద ఇలాంటివి మాత్రం స్టోర్ చేసుకుంటాను డీప్ ఫ్రిడ్జ్లో. అంతేగాని ఎక్కువగా ఇన్స్టెంట్ మిక్సీలు, కర్రీస్ ఇలాంటివి మాత్రం నేనేం స్టోర్ చేయను. ఎప్పుడైనా ఎవరికైనా ఎమర్జెన్సీ టైంలో ఉపయోగపడతాయి అన్న మా అని మాత్రమే మీకు ఆ టిప్ షేర్ చేస్తాను అంతే. ఆ తర్వాత ఇంకా గోంగూర మాత్రం ఒలవలేదండి. ఇంకా తోటకూర, పాలకూర ఇంకా అవన్నీ కూడా కట్ చేసేసి టిష్యూ పేపర్ వేసి పెట్టాను అనమాట. టిష్యూ పేపర్ వేస్తే ఏంటంటే మనకి వాటర్ అనేది పీల్చుకుంటుంది. సో ఆకు ఆకుకూరలు త్వరగా పాడైపోకుండా ఉంటాయన్నమాట. సో యాక్చువల్గా మీకు వ్లాగ్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనిపించింది, కా నాకెందుకు ఈ gold గురించి ఒక్కొక్కసారి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను షేర్ చేద్దామని చెప్పేసి, ఇంక ఇవాళ ఎందుకో చెప్పాలనిపించి ఇంక ఇవాళ వ్లాగ్లో చెప్పాను. సో అది ఆ తర్వాత ఇంక మొత్తం వెజిటేబుల్స్ అన్నీ సర్దేసి ఇంక మొత్తం అంతా క్లీన్ చేసేసాను. అక్కడంతా కూడా ఆకుకూరలు అవన్నీ కూడా తీసేసి ఇల్లంతా ఒకసారి నీట్గా తుడిచేసాను. ఇంకా ఇలా ఇవన్నీ ఈ పనులు అయ్యి ఒక్కొక్క పావు గంట కూర్చున్నానండి. కూర్చొని వీడియో ఎడిట్ చేసుకుంటా ఉన్నాను. ఇంక ఈ లోపల పిల్లలు వచ్చేస్తారనమాట. అంటే త్రీ ఫార్టీ ఫైవ్కి నా మొబైల్లో ఒక టైమర్ పెట్టుకుంటాను, అది అలారం లాగా. త్రీ ఫార్టీ ఫైవ్ అయిపోయిందంటే ఇంకా పిల్లలు వచ్చేస్తారు ఫోర్ కల్లా అని చెప్పేసి ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నుంచి రెడీ చేస్తాను, ఏదైనా స్నాక్ చేయాలి అని చెప్పేసి. సో ఇప్పుడు ఏంటి అంటే ఇవాళ నేను శాండ్విచ్ చేస్తున్నాను. అయితే శాండ్విచ్లోకి మామూలుగా మనము మయోనీజులు ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇవాళ మయోనీజ్ ఏంటి అంటే బయట నుంచి తెచ్చిన మయోనీజ్ కాదు, అలా అని ఇంట్లో ఆయిల్ ఎక్కువ వేసి చేసిన మయోనీజ్ కాదు, హెల్తీ మయోనీజ్ అని చెప్పొచ్చు. సో చీజీ మయోనీజ్ అనమాట.
ఇది వచ్చేసి పన్నీరు, పాలు విరక్కొట్టి ఇంట్లో చేసుకున్న పన్నీరు. ఒకవేళ మీ దగ్గర నార్మల్ పన్నీరు ఉన్నా పర్వాలేదు. ఇది ఒక ప్యాకెట్ పాలన్నమాట, ఈ మాత్రం వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే నేను ఒక నాలుగు చీజ్ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇది చీజ్ స్ప్రెడర్ అండి. మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేలా ఉంటే నాన్ వెజ్తో కూడా చేయొచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేను చేస్తున్నది మాత్రం ప్యూర్ వెజ్ అనమాట. సో ఈ పన్నీర్ ముక్కలు, ఆ తర్ సారీ పన్నీరు, అలాగే ఒక ఫోర్ చీజ్ క్యూబ్స్, ఒక రెండు కారం లేని పచ్చిమిర్చి అంటాం కదా, సో అది ఫ్లేవర్ కోసం వేసాను. ఒక రెండు పచ్చిమిర్చి, అవి కారమే ఉండవు. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు. అలాగే ఒక రెడ్ చిల్లీ ఒకటి వేసాను, స్పైసీ కోసం రెడ్ చిల్లీ ఒకటి, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఒక పావు స్పూను ఆరిగానో, ఒక పావు స్పూను కారము. సో కారము, మిరియాల పొడి, చిల్లీ ఇవి వేసారు. మరి కారం ఎక్కువ అయిపోదా అని మీకు డౌట్ రావచ్చు. అంత ఎక్కువ కారం ఏమి ఉండదండి, ఎందుకంటే మనం పన్నీరు, తర్వాత చీజు, ఇప్పుడేమో క్రీమ్ వేస్తున్నాం కదా, సో ఇవన్నీ వేయడం వల్ల చప్పగా ఉంటుంది. సో మనకు కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది, అందుకే అవన్నీ వేసుకున్నా. ఏం లేదండి, paneer, cheese, chilli, red chilli, green chilli, మిరియాల పొడి, ఆరిగానో, తర్వాత మామూలు కారము, తర్వాత క్రీమ్ వేసాను. క్రీమ్ లేని వాళ్ళు పాలు వేసుకోవచ్చు, పచ్చి పాలు కొంచెం జస్ట్ ఆ బైండింగ్ కోసం, అంటే మనకి ఆ క్రీమీ లాగా రావాలి కదా, అందుకని నేను క్రీమ్ వేసాను. క్రీమ్ లేని వాళ్ళు మామూలు పచ్చి పాలైనా వేసుకోవచ్చు, కాచిన పాలైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. పాలు కొంచెం వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇలాగా క్రీమ్ అయితే రెడీ చేసుకోవాలి. ఒకవేళ నాన్ వెజ్ తినేవాళ్ళు అనుకోండి, బాయిల్ చేసిన చికెన్ ఉంటుంది కదా, బోన్లెస్ చికెను. సో ఆ బోన్లెస్ చికెన్ని కూడా మనం అందులో వేసుకోవచ్చు అనమాట. మనకి బయట అమ్ముతారు కదా చీజ్ స్ప్రెడ్స్ అని చెప్పి, సో చికెన్ స్ప్రెడరు, ఆ తర్వాత ఎగ్ తోటి ఇలాగా వెజ్ మైనీస్ ఇలా అమ్ముతూ ఉంటారు. సో వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు. ఇదేంటంటే ఇంకా హెల్తీ, చాలా టేస్టీ అండి. మామూలు మైనీస్ ఏంటి అంటే క్రీమీగా ఉంటుంది కానీ అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు నేను చేసింది ఏంటి అంటే అందులో పన్నీరు, చీజు, క్రీము ఇన్ని వేసాం కాబట్టి అసలు ఎంత కమ్మగా ఉందో తెలుసా. సో ఆ తర్వాత ఇంకా దీన్ని మీరు దోశల మీద, చపాతీల మీద, బ్రెడ్ మీద, ఇట్లా దేని మీదైనా వేసుకోవచ్చు. సో నేనైతే ఇంకా బ్రెడ్తో శాండ్విచ్ లాగా చేస్తున్నాను. బ్రెడ్కి అటు ఇటు కొంచెం అప్లై చేసేసి మధ్యలో కొన్ని వెజిటేబుల్స్ అయితే పెట్టేసా. ఆనియన్, టమాటో, క్యాప్సికమ్ పెట్టేసుకొని కొంచెం బటర్ రాసి ఇదిగోండి ఇలాగా మొన్న మీకు చూపించాను కదా మీషోలో తీసుకున్నానండి అని చెప్పేసి. సో ఇదైతే దీంట్లో ఇలా కొంచెం బ్రెడ్ పెట్టేసి ఇలా టోస్ట్ లాగా చేసేసాను అనమాట. సో ఇదేంటి అంటే కొంచెం మనకి ఆ స్మోకీ ఫ్లేవర్ వస్తుందండి. ఇది ఐరన్ది కదా, సో నాన్ స్టిక్ కాదు, నేను నాన్ స్టిక్ అనుకున్నా కానీ కాదు, ఐరన్ అది. సో ఐరన్లో ఇలాగా టోస్ట్ చేయడం వల్ల ఆ స్మోకీ ఫ్లేవర్ తోటి శాండ్విచ్ అనేది చాలా బాగుంది. సో ఒక్కటి తినంగానే పొట్ట ఫుల్ అయిపోయిందండి, నిజం చెప్తున్నాను. మామూలుగా ఒక రెండు తినొచ్చు, కానీ ఇదేంటంటే లోపల పెట్టిన క్రీమ్ ఉంది కదా, ఆ చీజ్ క్రీము, దానివల్ల కొంచెం హెవీగా అయిపోయింది. ఒక్కటి తింటేనే చాలా నోరంతా చాలా క్రీమీగా హెవీగా అనిపిస్తుంది అనమాట. అందుకే మా ముగ్గురికి మూడు చేసుకున్నాను, పిల్లలకి నాకు ఒక్కోటి ఒక్కోటి అని చెప్పి. సో ఇదిగోండి ఇంక ఇలా కట్ చేసి, అంటే మీకు చూపించడం కోసం కట్ చేస్తున్నాను. క్రిస్పీగా చాలా టేస్టీగా హెల్దీగా, మీరు కావాలి అనుకుంటే బ్రౌన్ బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. నాకు బ్రౌన్ బ్రెడ్ దొరకలేదు ఇక్కడ దగ్గర షాప్లో, అందుకని చెప్పి నార్మల్ బ్రెడ్ వైట్ బ్రెడ్ తెచ్చుకున్నాను, శాండ్విచ్ బ్రెడ్. సో మీరు కావాలి అనుకుంటే బ్రౌన్ బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. దోశతో, చపాతీలో కూడా ఇది పెట్టేసుకోవచ్చు అండి, ఇంకేం పెట్టాల్సిన అవసరం లేదు. చపాతీలో జస్ట్ ఆ క్రీమ్ కొంచెం అప్లై చేసేసి రోల్ చేసుకొని తినేయచ్చు. సాస్ వేసుకునే వాళ్ళు సాస్ వేసుకొని కూడా తినొచ్చు. మా చిన్నోడు సాస్ తినడు కాబట్టి దూరంగా వెళ్ళి కూర్చున్నాడు. నేను నా పెద్ద కొడుకు సాస్ తింటాం కాబట్టి మేము మా శాండ్విచ్ని ఇలాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా. సో మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు, ఓకేనా? రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.